Hi friends, welcome to Varshith nine three seven అండి. ఇదైతే మా ఇంట్లో వినాయకుడి పూజ కంప్లీట్ అయిన తర్వాత మేము చేసేది ఇదే కాబట్టి మేము ఇలా తక్కెడ బాట్లని కడిగి సున్నము జాజు రాసి వాటికి బొట్టు పెట్టి పువ్వులు పెట్టుకుంటాము. వాటికి నైవేద్యంగా పాశం పెట్టుకుంటాం, తాలికల పాశం. అలాగే ఇంట్లో కొలుచుకునే తవ్వ అంటారు కదండి, తవ్వ. ఈ తవ్వ నేను వాడనండి, ఆచారం పెట్టాలి కాబట్టి నేను ఈ గ్లాస్తో బియ్యం కొలుచుకుంటాను కాబట్టి ఈ గ్లాస్ని వాడు పెట్టుకుంటాను. అలాగే మా వారి పుస్తకాలు, మా పిల్లల పుస్తకాలండి. ఇవి వినాయకుడి పూజలో ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంచుకుంటాము. ఇది మా సింపుల్ వినాయకుడి పూజ అండి. ఎలా ఉందో చెప్పండి. నేను ఇంకేమైనా మర్చిపోయానా? ఒక్కొక్కరి ఆనవాయితీ ఒక్కొక్క రకంగా ఉంటుందండి. మా ఆనవాయితీ ప్రకారం, మా పద్ధతి ప్రకారం నేను ఇలా సింపుల్గా చేసుకున్నాను. మా నందదీపం అండి. వినాయకుడిని కదిలించే వరకు మేము ఇంట్లో నుంచి ఏ వస్తువు బయటకి ఇయ్యమండి. ఇది మా ఆచారం, మా పద్ధతి. Nine three seven. ఇదిగోండి, ఇదే మా వినాయకుడి పూజ అండి. చిన్న మట్టి విగ్రహమే పెట్టుకున్నాము. ప్రకృతిని కొంచెం మనవంతు సాయంగా కాపాడుకోవాలి కాబట్టి ఒకటేమో దూదితో చేసిన జంజం వేస్తాము, తర్వాత దారంతో చేసిన జంజము, ఒక పూలమాల, వస్త్రము, గరిక, పత్రి, ఇది ఎంకాయ పువ్వు అంటామండి, తలపైన ఉన్నది. అవి అయితే ఖచ్చితంగా పెడతాము. తుమ్మి పువ్వులు కూడా పెట్టుకుంటాము. ఇలా మారేడు దళాలు పెట్టుకుంటాము. ఒక కీర అయితే కంపల్సరీ. మక్కేను అండి, స్వీట్ కార్న్ కాదు, మక్క బుట్ట అంటాం కదా, అది పెట్టుకుంటాం, అది అయితే కంపల్సరీ పెట్టుకుంటాం. ఇంకటి వినాయకుడికి ఇష్టమైంది ఇలా వెలిగ పండు అంటాం. ఇవైతే మేము బెట్టె బెడాలు అంటామండి. ఇందులో ఇరవై ఒక ఉండ్రాళ్ళు చేసి ఆవిరికి ఉడకబెట్టి పెట్టుకుంటాము. ఇంకా మిగతావి పండ్లు, బుగ్గ, గులాలు, తిలా అక్షింతలు అని వేస్తామండి. అందులో గోధుమలు, నువ్వులు, శనగలు, మినుములు, బియ్యం అన్నీ కలిసి ఉంటాయి. వీటిని తిలా అక్షంతలు అంటారు. ఇవి కంపల్సరీ వేస్తాం.